అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. ఈ ముందు జరుగుతున్న కళ్యాణం చూశారు కదా, ఆ వీడియో నా ఫ్రెండ్ వాణి పంపించిందనమాట. ఇదిగో మహాలక్ష్మి ఆలయం, వెస్ట్ మారేడుపల్లిలో ఉన్న గుడిట ఇది. పాల్గొని పౌర్ణమి నాడు అమ్మవారి కళ్యాణం చేశారు హేమ, వెళ్ళాము అని చెప్పి పంపించింది. ఎంత బాగుందో చూడండి, చాలా స్పేషియస్గా ఉంది ఆ గుడి కూడా. నాకెందుకు ఆ కళ్యాణం జరుగుతున్న ప్రాంతం చూస్తే అలాగే అనిపించింది. తర్వాత ఏంటంటే నేను మొన్న బుధవారం నాడు ఇక్కడికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళానమాట. ఎందుకో వెళ్ళాలనిపించింది. మంగళవారం అయితే రష్గా ఉంటుందని చెప్పి బుధవారం బయలుదేరాను. ఆ రోజు కూడా విపరీతమైన రష్గా ఉంది, చాలా సందడిగా ఉంది. ఎందుకంటే ఆలయం నిర్మించి 50 ఏళ్ళైన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున విశేషంగా ఉత్సవాలు చేస్తున్నారనమాట. నేను సాధారణంగా ఏంటంటే రష్ ఉండే టైంలో విశేషమైన ఉత్సవాల రోజుల్లో వెళ్ళడానికి భయపడతానండి. ఎందుకంటే ఏంటో నాకేదో ప్రశాంతత లేనట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అలాంటప్పుడు కూడా. ఇప్పుడు నిలబడలేక కూర్చోలేక సమస్యలు వచ్చా కూడా మానేశాను అనుకోండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అరే ఈ టైంలో పోకు, జామ్ అయింది ఆడ క్రికెట్ స్టేడియము బంద్ చేసింది. వెనక నుంచి మళ్ళా.
అయితే నేను ఏ ప్రశాంతతను కోరుకుని వెళ్ళానో అదైతే అంతగా దొరకలేదండి. ఎందుకంటే చాలా రష్గా ఉంది. అంతేకాదండి, గర్భగుడిలో స్వామి కనిపించకుండా అక్కడ నించుని ఆ కమిటీ మెంబర్లో ఎవరో మొత్తానికి డోనర్సో తెలియదు కానీ వాళ్ళు సన్మానాలు చేసుకోవడం, ఒకరికొకళ్ళు శాలువాలు కప్పుకోవడం ఇవన్నీ చేసుకుంటున్నారు. కనీసం భక్తుల గురించి ఆలోచించలేదు అన్నట్టు అనిపించింది నాకు. తర్వాత ఇలా బయటకు వచ్చి ఇవన్నీ వీడియోలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడంటే భయపడిపోతున్నానండి. ఇదేంటంటే ఆటో ఎక్కడానికి తక్కువ, నడవడానికి ఎక్కువ అన్నట్టు నాకు అనిపిస్తుంది. సింహాచలంలో ఉన్నప్పుడు అప్పుడే కొత్తగా కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి. కానీ రోజు వెళ్ళేదాన్నండి మా వెంకన్న గుడికి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా, కొంచెం దూరంగా ఉంటుందన్నమాట. అయినా సరే చాలా డెవలప్మెంట్ అది సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలోనే ఉంటుంది. కానీ చాలా ప్రశాంతమైన వాతావరణం ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉంటుందన్నమాట. ఆర్టీసీ కాంప్లెక్స్లో చాలా బాగుంటుంది. అలాగే ఆరాధన అది కూడా సాయంత్రం వేళ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకని సాయంత్రం వెళ్ళేదాన్ని. మా పెద్ద అబ్బాయి 2015లో ఉద్యోగానికి వెళ్ళిపోతే పిచ్చెక్కినట్టు 2 పూట్ల వెళ్ళిపోయేదాన్ని, పొద్దున్న సాయంత్రం, పొద్దున్న సాయంత్రం కూడా. సాయంత్రం ఎక్కువ ప్రిఫరెన్స్ అనుకోండి, మోస్ట్లీ అప్పుడే వెళ్ళేదాన్ని. చక్కగా సాయంత్రం ఆరాధన అయ్యాక అప్పుడు భక్తులు కొంచెం తక్కువ మంది ఉండేవారనమాట. అంటే శనివారం అప్పుడు కాకపోతే. ఇప్పుడైతే ఇంకా బాగా డెవలప్ అయిపోయింది అనుకోండి. ఆ తీర్థప్రసాదాలన్నీ తీసుకుని వచ్చేదాన్ని. ఇదిగో చూసారా, ఇటు నుంచి గుడికి వెళ్తున్నప్పుడు సంత చూశానమాట. మామూలుగా నేను సంతలో కూరగాయల కోసమని వెళ్ళలేదు ఆ రోజు, కేవలం గుడికనే వెళ్ళాను. కానీ వస్తున్న చూసాను పనసకాయలు అమ్ముతున్నారు. ఆహా సరే వస్తున్నప్పుడు వీటి సంగతి చూద్దాం అనుకున్నాను. చూసిన కళ్ళకు సుంకం అంటారు చూడండి, అలాగా వచ్చి బాగానే ఉంది అనిపించింది. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారట వీళ్ళు, మౌలాలీలో ఉంటారట. అది మొన్న చెప్పాను కదా, ఆ కాయ మనం ఎంచుకొని దాన్ని తూకం వేసుకొని ఆ లెక్కన తీసుకోవాలి, అది మొక్కలు కొట్టిస్తారనమాట. అలాగే నాకు బాగానే ఉందనిపించింది. కిలోన్నర కాయ 100 రూపాయలు అయింది. ముక్కలు కిలోకి పైగానే వచ్చాయన్నమాట. అంతేకాదు పొటల్స్ అండి, మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను చూడండి, పొటల్స్ వేపుడని, అవి ఇక్కడ బాగా ఉన్నాయి. అంటే హైదరాబాద్లో నేను చూశాను ఇదివరకు, కానీ చాలా తక్కువ అనమాట. హయత్ నగర్ సంతలో అక్కడ కూడా. ఇవైతే మాకు ఉత్తరాంధ్రలో పిచ్చి అనమాట అండి, మా ఫ్యామిలీస్లో అందరికీ కూడా పొటల్స్ వేపుడంటే. అలాగే పర్పుల్ కలర్ క్యాబేజ్ కూడా తీసుకున్నాను. ఈ పనసకాయ ముక్కలు ఇంటికి తీసుకొచ్చాక అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత మర్నాడు పొద్దున గుర్తొచ్చి అప్పుడు పసుపు నూనె పట్టించి ఉంచాను. ఇవి శుక్రవారం చేశాను అనమాట ఈ వంటలు. పనసపొట్టు అలాగా కొన్ని ముక్కలు తీసుకొని మిక్సీలో పల్స్ చేసి మళ్ళీ పసుపు నూనె పట్టించి ఉంచి నేను స్నానం చేసి వచ్చాక అప్పుడు శుభ్రంగా కడిగి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచానమాట. డైరెక్ట్గా పెడితే ఎంతకీ ఉడకదండి ఒక పట్టాన, అందుకని చక్కగా ఉడికింది అలాగా. తర్వాత తీసి వార్చేసుకుని తర్వాత ఏంటంటే ఇది ముందు మామూలుగా నువ్వుల పొడి వేసిన కూర చేశాను. మా వాళ్ళకి పులుసు వేసిన కూరలు అవి అంత ఇష్టంగా ఉండవని చెప్పాను కదా. ముందైతే పనసపొట్టు నువ్వుల పొడి కూర చేశాను. అందులో కూడా సాధారణంగా చింతపండు పులుసు వేసుకుంటారు, నేను చాలా లైట్గా వేసాను అనమాట. సాధారణంగా చింతపండు పులుపు వెయ్యని కూరలకి ఆవాలు మెంతులు వెయ్యరండి పోపుల్లో. మరి మా ఇళ్లలో అయితే అలాగే చేస్తాం. ఈ చప్పటి కూరలకైతే జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు అంతే. పులుసు వేసిన కూరలకైతే ఆవాలు మెంతులు అనమాట. ఈ నువ్వుల పొడి కూరకు అలాగే నేను ఆవాలు మెంతులు వేయలేదు. పోపు వేగిన తర్వాత ఈ ఉడికించి ఉంచుకున్న పనసపొట్టు గట్టిగా నీరంతా పిండేసి అందులో వేసుకొని బాగా కలుపుకొని ముందుగానే సిద్ధం చేసి ఉంచుకున్న నువ్వుల పొడి వేసుకుంటాం అనమాట. నేను సాధారణంగా పోపులో వేయించనండి కరివేపాకు, విడిగా వేస్తాను. అంటే ఈ నువ్వుల పొడి కొబ్బరి కూర వేయకముందు వేస్తాను. కానీ నిన్న మాత్రం నువ్వుల పొడి వేసాక కరివేపాకు వేసాను, మర్చిపోతూ ఉంటాను అప్పుడప్పుడు. దీని తర్వాత ఆవు పెట్టిన కూరండి, పనసపొట్టు ఆవకూర. ఇది అసలు ఎంతమంది ఫేవరెటో కదా, అది నా కోసం ప్రత్యేకం చేసుకున్నాను అనమాట నేను. మూగుట్లో నూనె వేసుకొని ముందుగా ఆవాలు మెంతులు వేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంగువ వేసి కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు ఇవన్నీ కూడా పోపు దోరగా వేగిన తర్వాత ముందుగా ఉడికించాం కదా పనసపొట్టు, అది ఇందులో వేసానమాట. తర్వాత ఏంటంటే ఇంకా వెంటనే పులుసు వేసాను, ఎందుకంటే ఉడకక్కర్లేదు, ఆల్రెడీ పనసపొట్టు ఉడికిందే కదా. చింతపండు పులుసు వేసి కొంచెం ఎక్కువ అదే కూరకు తగ్గట్టు వేసాను అనుకోండి. కరివేపాకు పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆవ కోసం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తెల్ల నువ్వులు, అదే నువ్వుల పప్పు కూడా వేస్తాను నేను. సాధారణంగా నువ్వుల పప్పు కొందరు వెయ్యరు ఆవలో, నాకు ఇష్టం బాగా, ఇది ఒక మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ వేసి ఇదంతా కూడా బాగా గ్రైండ్ చేసుకొని ఈ కూర ఉడుకుతుండగా, కూరలో పులుసు అంతా ఉడికిపోయింది దగ్గర పడింది అనుకున్నాక ఈ ఆవ కూడా వేసి ఒక్కసారి హైలో పెట్టి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట వెంటనే. అంటే మంట మీద ఉంటే చేదెక్కిపోతుంది అంటారు, కానీ అంతగా నాకు ఎప్పుడూ అలా అవ్వలేదు. మరి ఇది చల్లారాక దగ్గర పడుతుంది అనమాట. నిన్నైతే మరి వీటి కాంబినేషన్గా టమాటాలు ఉడికించి కూడా పచ్చడి చేశాను. నిజానికైతే నేనైతే పూర్తిగా కూరతోటే తిన్నానండి. ఇది మా అబ్బాయి భోజనం, ఇది నా భోజనం. వాడు అడిగాడు, అమ్మ ఆవకూర నాకు వెయ్యవా అని. మీకు ఇష్టం ఉండవు కదా అలాంటివి అన్నాను. వెయ్యి అన్నాడు. చాలా బాగుందమ్మా, సూపర్గా ఉందన్నాడు. తర్వాత ఏంటంటే చూసారా ఈ టమాటా పచ్చడి అలాగే ఉండిపోయింది. మా శంకరమ్మకి సాయంత్రం ఇద్దాం అనుకున్నాను, ఆవిడ ఎప్పుడొచ్చి వెళ్ళిపోయిందో కూడా నేను చూసుకోలేదనమాట. ఇంక ఈరోజు పొద్దున్న పారేసాను అంతే. ఇంకా నిన్న రాత్రి అయితే పనసకాయ కుర్మా చేశానండి. మాకందరికీ చాలా ఇష్టమైంది. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు అని చెప్పి పెద్ద అబ్బాయి కూడా నిన్న తింటానన్నాడు, అది చేశాను. దీని రెసిపీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈరోజు ఇప్పటికే పెద్దదైపోయింది కదా వీడియో. ఈరోజు అయితే ఇంకా శనివారం రాత్రి టిఫిన్ కానీ పప్పు వేసాను.
కొంత బియ్యపు రవ్వ, కొంత ఇడ్లీ రవ్వ కలిపి ఉంచానమాట. అయితే ఏంటంటే ఆ మధ్య మా శంకరమ్మ ఈ వెట్ గ్రైండర్ వేస్తే ఓ ఎవరు వెయ్యరమ్మా అంది అని చెప్పాను కదా. మళ్ళీ ఆవిడకి తోమడానికి వేసి ఆవిడ చేత ఆ మాట అనిపించుకోవడం నాకు ఇష్టం ఉండదండి. అందుకే అప్పటి నుంచి కూడా నేనే తోమేసుకుంటున్నాను అనమాట. సాధారణంగా మా ఇంట్లో ఒక్కొక్క రోజు రోజు ఎక్కువ గిన్నెలు ఉండవు, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు తింటారో తెలియదు కదా. కానీ ఎందుకు ఆవిడ చేత నేను అలా అనిపించుకోవాలని చెప్పి నాకు పంతం. దానివల్ల నాకే శ్రమ పెరుగుతుంది కానీ వాళ్ళకి ఏమీ నష్టం ఉండదు. కాకపోతే మళ్ళీ ఇంకోసారి ఆవిడలా అంటే నేను భరించలేను అనమాట. ఇంకెందుకు వాళ్ళతో వాదనని చెప్పి నేనే ఈ పని చేసుకుంటున్నాను అలాగా.
మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.